హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో Crispy Baby Corn ఎలా చేయాలో చూపించబోతున్నాను. టీ టైంకి పర్ఫెక్ట్ స్నాక్. పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ నచ్చే క్రిస్పీ బేబీ కార్న్ని ఇవాళ నా స్టైల్లో ప్రిపేర్ చేస్తాను. మరి ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా బేబీ కార్న్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. నేను 200 గ్రాముల బేబీకార్న్ తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో వాటర్ పోసుకుని దానిలో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి కట్ చేసుకున్న బేబీకార్న్ని వేసుకుని ఒకసారి మంచిగా కలిపి ఉడకనివ్వాలి. ఈ ముక్కలను 10 నిమిషాల వరకు ఉడికించి బయటకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుని తర్వాత పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని మళ్ళీ బాగా కలిపి పక్కన ఉంచాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఉడికించుకున్న బేబీకార్న్ని కలిపిన పిండిలో డిప్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హైలో ఉంచుకోవాలి. వేసిన వెంటనే గరిటెతో తిప్పకుండా ఒక నిమిషం ఆగి తిప్పుకుంటూ బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారి బాగా క్రిస్పీగా వేగాక ఒక ప్లేట్లోనికి తీసేయాలి. ఇలానే మిగిలినవి కూడా ఆయిల్లో వేసుకుని మంచిగా ఫ్రై చేసి ప్లేట్లోనికి తీసేయడమే. అంతేనండి, మన క్రిస్పీ బేబీ కార్న్ రెడీ అయిపోతుంది. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, సూపర్గా ఉంటుంది. చేయటం కూడా ఈజీనే. మరి మీరు కూడా ట్రై చేసి కమెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా Ruchula Vanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక కొత్త రెసిపీతో.